Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. కులాంతర వివాహాలు అంటే మతాంతర, దేశాంతర వివాహాలు కూడా అందులో భాగంగా చూడాలి. కులాంతర వివాహాలు ఆవశ్యకతలో ఒకటి సామాజికంగా కాక రెండోది సైన్స్ ఆరోగ్యంకి సంబంధించినది. ఇక మన దేశంలో అంతరాలు కలిగినటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఇంకా ఉంది. ఇక ఇది అమానవీయ మనువాద సిద్ధాంతాల పునాదిని కలిగి ఉంది. ఇక ఫలితంగా తోటి మనిషిని మనిషిగా గౌరవించకపోగా ప్రతివారు తమను కొందరి దగ్గర ఎక్కువగా, కొందరి దగ్గర తక్కువగాను భావించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందరికంటే అత్యున్నత స్థానం బ్రాహ్మణులకు, అత్యంత అధమ స్థానం దళితులకు కట్టపెట్టింది. ఇక మనువాదం పైగా దళితులను అంటరాని వారు, చండాలరు అనే పేరు పెట్టి వెలివాడలను సృష్టించింది. ఫలితంగా మన దేశ చరిత్ర అంతా శ్రమజీవులను, పేదలను పీడించడమే కాగా విభజించడం జరిగింది. ఇక కులం అంటే శ్రమ విభజనే కాదు, ఇక శ్రామికుల విభజన కూడా అనేది స్థిరంగా పడింది. అలాంటి దుర్మార్గ అమానవీయ వ్యవస్థ సంపూర్తిగా మార్చకుండా మన దేశం పురోగమించదు. ఈ కుల వ్యవస్థను రక్త నమ్మి శ్రితం ద్వారా మార్చవలసి ఉంటుందని మహానీయుడు అంబేద్కర్ చెప్పారు. అందుకు కులాంతర వివాహాలు తప్పనిసరి అవసరమని చెప్పారు. అంతేకాకుండా మన దేశ సామాజిక పరివర్తనలో కులాంతర వివాహాలు అవసరమైన వాటిలో ఒకటి అనేది మనం తప్పనిసరిగా గమనంలో ఉంచుకోవాలి. ఇక రెండోది, కులం లోపలి పెళ్లిళ్ల కంటే కులం బయట వివాహాలు సైన్స్ రీత్యా, ఆరోగ్యరీత్యా చాలా మంచివి అని నిరూపణ అయింది. ఇక కులం లోపల పెళ్లిళ్ళు వలన తరతరాలుగా ఉన్నటువంటి జబ్బులు కొత్త సంతానానికి సంక్రమిస్తూ ఉంటాయి. కులం బయట వివాహాలు ఆ అవకాశం ఉండదు. ఇంకా మేనరికం వలన వంశ పారపర్యం రుగ్మతలు పీడిస్తాయని చెప్తూ ఉన్నారు. ఈ విషయమై డాక్టర్ ఓం ప్రకాష్ గారు చాలా లోతైన అధ్యయనం చేసి ఉన్నారు. ఇక కులాంతర వివాహాలు చాలా అవసరమని శాస్త్రీయంగా చెప్తూ ఉన్నారు. ఇక కులాంతర వివాహాల విషయమై గత నలభై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి వామపక్ష ఉద్యమ నాయక నినాదం ఇచ్చారు. నీ స్వకులంలో తప్ప ఇతర ఏ కులంలోనైనా వివాహం చేసుకో అను నినాదం ఇచ్చారు. ఇది కార్యాచరణకు ఆచరణాత్మక నినాదం కాగలదు. ఇక ఆరోగ్యవంతమైన సమాజానికి కులాంతర వివాహాలు కావాలి. కులాంతర వివాహాల విషయంలో జాగ్రత్తలు ఉండాలి. ఇక కులాంతర వివాహాలు ఆవశ్యకత గురించి కృషి చేసినటువంటి వారు కొన్ని అనుభవాలు పొంచి ఉన్నారు. ఇక వారు చెప్పినటువంటి జాగ్రత్తల్లో ముఖ్యమైనవి రెండు విషయాలు. అవి ఒకటి చట్టపరమైనవి, రెండు జీవనాధారంకు సంబంధించినవి. ఇక కులాంతర వివాహాల్లో ఉభయ పక్షాల తల్లిదండ్రులు అంగీకరించిన వారికి చాలా తక్కువ సమస్యలు ఉంటాయి. ఓవైపు తల్లిదండ్రులు అంగీకారం లేని వారు, రెండు వైపులా అంగీకారం లేని వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సామాజిక అవగాహన కలిగినటువంటి వ్యక్తులు కానీ సంస్థలను కానీ వారు సహాయం అడిగినప్పుడు ఈ క్రింది విషయాలు చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. నెంబర్ వన్, వారిద్దరూ మేజర్లా అవునా కాదా అని పరిశీలించాలి. ఇక వారి నోటి నుండి మాట కాక ప్రభుత్వ అధికార ధృవపత్రాలు, జన సర్టిఫికెట్లు లేక పదవ తరగతి సర్టిఫికెట్ వంటి వాటిని చూసి ధృవీకరించుకోవాలి. ఇక వారు మేజర్లు కాకపోతే మంచి చేయకపోయినా వ్యక్తులు, సంస్థలు చట్టపరమైన కేసులు వంటి చిక్కుల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. ఈ విషయంలో వివాహిత జంటలు నోటి మాటలు మాత్రమే కాదని వాటిని నమ్మి చిక్కుల్లో పడ్డవారు చాలామంది ఉన్నారని తెలియజేశారు. ఇక పైన చెప్పినటువంటి సర్టిఫికెట్లు జిరాక్స్ కాపీలు బలపరిచే సంస్థలు, వ్యక్తులు ఆ జంటల నుండి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక వారు మైనర్లు అయిన ఎడల మేజర్లు అయ్యే వరకు ఆగవలసిన అవసరం ఉందని వారు అర్థం చేసుకునే విధంగా ప్రేమగా చెప్పాలి. ఎందుకంటే ప్రేమికులలో చాలా సాహసం ఉంటుంది. ఇక వారికి అర్థమయ్యేలా చెప్పకపోతే భయపెట్టి చెప్పాలని చూస్తే వారు ఎవరిని లెక్క చేయని మానసిక స్థితిలో ఉంటారు. ఇక వారికి చాలా అనునయంగా వారి మంచి కోరే వ్యక్తులుగా వ్యక్తులు, సంస్థలు నచ్చ చెప్పవలసి ఉంటుంది. ఇక రెండోది, జీవనాధారం. ఇక కులాంతర వివాహాలు చేసుకోవాల్సిన వారు జీవనాధారం, వృత్తి, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం వీటిలో ఏదైనా ఒకటి ఉందా లేదా, ఇక పెళ్ళైన తర్వాత తమ కాళ్ల మీద తాము నిలబడి బతకగలరా లేదా వంటి విషయాలను పరిశీలించాలి. ఇక జీవనాధారం లేని వారు, తల్లిదండ్రుల అండదండలు కూడా లేనివారు ఈ సమాజం నుండి వచ్చే ఒత్తిడులకు తోడు ఆర్థిక బాధలు కూడా కలిసి తట్టుకోలేక కొద్ది కాలంలోనే తాము పొరపాటు చేసినట్లుగా భావించుకుని విడిపోయే ప్రమాదం ఉంది. కనుక జీవనాధారం లేని వారిను అది సాధించిన తర్వాతనే పెళ్లి చేసుకోవడం అవసరమని వారికి అర్థమయ్యేలా చెప్పాలి. ఇక ఆత్మీయంగా మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇక ఈ రెండు విషయాల్లో పెళ్లి చేసుకోవాలి అనుకునే జంటలు మరియు వారిని బలపరిచే వ్యక్తులు, సంస్థలు తప్పనిసరిగా ఆలోచించాలి. ఇక అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కులాంతర వివాహాల వలన ఈ సమాజం మారుతుందా అనే ప్రశ్నకు ఇంకా కొన్ని అనుబంధ ప్రశ్నలు వేసుకోవాలి. అవి చూసుకున్నట్టయితే అధిక ధరలు వ్యతిరేక పోరాటం వలన ఈ వ్యవస్థ మారుతుందా? ఇక కార్మికుల సమ్మెల పోరాటాల వలన ఈ వ్యవస్థ మారుతుందా? ఇక భూ పోరాటాల వలన మారుతుందా? ఇక ఉక్కు ఉద్యమం వలన మారుతుందా? ఢిల్లీ రైతు పోరాటం వలన వ్యవస్థ మారుతుందా? మొదలైన అనేక ప్రశ్నలు వేయవచ్చును. ఈ పోరాటాలన్నింటినీ విజయవంతం అయితే మనకు ప్రజలకు ఎంతో ఊరటా శక్తిని ఇస్తాయి. ఇక సంతోషం కలుగుతుంది. ఉద్యమ స్ఫూర్తి వంటివి మనకు ప్రత్యక్షంగా కనపడతాయి. వెంటనే వ్యవస్థ మారినట్లు మాత్రం మనకు కనపడదు. కానీ వ్యవస్థ మార్పు కోసం జరిగే పోరాటాలకు దోహదపడడం, స్ఫూర్తిని కలిగించడం అవి చేస్తాయి. ఇక అంతిమ పరిశీలనలో ఇవన్నీ వ్యవస్థ మార్పు కోసం జరిగే కృషిలో భాగమే. ఇలా ఇలాంటి అనేక ఉద్యమ పోరాట స్రవంతుల కలయిక యొక్క క్లైమాక్స్ గానే ఈ వ్యవస్థ మార్పు ఉంటుంది. ఇక సామాజిక పరివర్తనకు ఏ ఒక్క అంశం మాత్రమే కారణం కాకపోవచ్చును. అందుకు దోహద కారకాల్లో ఒకానొకటిగా ఉండి ఉంటుంది. ఇక మనం మొదటి మెట్టు ఎక్కిన తర్వాతనే తర్వాత మెట్టు ఎక్కగలము. అనేక మెట్లు ఎక్కిన తర్వాత గమ్యం చేరుకోగలము. ఇందులో ఏ ఒక్క మెట్టు తక్కువది కాదు. ఇక తీసివేయగలిగింది అంతకన్నా కాదు. అన్ని మెట్లు ఎక్కడం, అనేక మెట్లు దాటుకుని వెళ్ళడం ద్వారానే సామాజిక పరివర్తన చేరుకోగలం. ఇక టైపు నేర్చుకునే విద్యార్థి మొదటి ఐదు నెలల్లో నేర్చుకునేది ఏమీ లేదనుకుంటే ఆరో నెలలో పరీక్షలో మాత్రం హై స్పీడ్ అందుకోలేడు. ఇక టైపు నేర్చుకునే విద్యార్థి ప్రతిరోజు ప్రతి నెల తన అభివృద్ధిలో కీలకమైనదే. ఇక తేలిగ్గా అర్థం కావడానికి టైపు నేర్చుకునే విద్యార్థిని చెప్పాను, కానీ సామాజిక పరివర్తన పూర్తిగా అదే తరహాలో ఉండదు. ఇక ప్రతి విషయం, ప్రతి అంశం, ప్రతి అడుగు కీలకమైందని చెప్పడానికి ఈ ఉదాహరణ. ఇక తమకు అవగాహన లేకనో, అయిష్టత కారణంగానో, మరో కారణంగానో కొందరు మిత్రులు ఇలాంటి చర్చలు, ఈ పని చేస్తే వ్యవస్థ మారుతుందా వంటి చర్చలు చేస్తూ ఉంటారు. ఈ రకమైన చర్చలు నిష్క్రియ వాదానికి తోడ్పడుతూ అంతిమంగా నిరాశను వ్యాప్తి చేస్తాయి. కనుక పైన వివరించినటువంటి సమస్యలు, అంశాలు అన్నీ ఇంకా మరికొన్ని సామాజిక పరివర్తనకు దోహదకారకాలు అని మనం తప్పక గుర్తించాలి. అంతేకాదు, కులాంతర వివాహాలు కూడా సామాజిక పరివర్తనకు దోహదపడే ముఖ్య విషయాల్లో ఒకటి అని మనం తప్పక పరిగణించాలి. ఇక ఈ మనువాద కుల వ్యవస్థ పైన కులాంతర వివాహాలు సమ్మెట దెబ్బతీసే బలహీనపరచగలవు. అంతేకాదు, నూతన సమాజ నిర్మాణానికి అవసరమైన ఆరోగ్యవంతమైన తెలివితేటలు కలిగినటువంటి నూతన తరాన్ని తయారు చేయడానికి కులాంతర వివాహాలు ప్రాధాన్యత ఎంతో ఉంది. వాటిని అలక్ష్యంగా చేసి పొరపాటున ప్రగతిశీల శక్తులు చేయవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సెజ్ యూట్యూబ్ ఛానల్.